శ్రావ్యనా? నువ్వా? నువ్వు కదా శ్రావ్య? నువ్వు అది ప్రజ్ఞ, నువ్వు పెద్ద మీద బర్త్డే. ప్రార్థన. స్తోత్రమునైనా ప్రేమగల మా తండ్రి, ప్రియ కుమారుడు కిరణ్ సుజితలను మీరు ఆశీర్వదించి ఇచ్చినటువంటి చక్కని పిల్లలు శ్రావ్య ప్రజ్ఞ కొరకు నీకు వందనాలు చెల్లిస్తున్నా. పెద్ద పాప శ్రావ్య యొక్క బర్త్డే అయి ఉంటుండగా ఈ బర్త్డే దినమున బర్త్డే బ్లెస్సింగ్స్ అన్ని కుమ్మరించి శ్రావ్యను ఆశీర్వదించండి. పోయిన సంవత్సరం కంటే నూతన సంవత్సరం అన్ని విషయాల్లో, ఆరోగ్యములో, విద్యాభ్యాసములో, జ్ఞానములో, మరి దేహబలము, ఆత్మబలం, అన్ని విషయాల్లో బిడ్డను ఉన్నత స్థితిలో అభివృద్ధి పదంలోకి తీసుకురండి. ఇలాగ అనేక బర్త్డేస్ నీ రెండవ రాకడ వరకు శ్రావ్య జరుపుకుంటూ లోకానికి వెలుగై ఉప్పై జీవించడానికి ప్రభు సహాయం చేయమని కేక్ కట్ చేస్తుండగా కేక్ లాగా ముందున్న జీవితం అంత బిడ్డకు ఆశీర్వాదకరంగా బహు మధురముగా చేయమని యేసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. నాన్న కోయ్, ఇద్దరు కోయండి, పట్టుకో. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Shravya, happy birthday to you, happy long life to you, happy long life to you, happy long life dear Shravya, happy long life to you, many greetings to you, many greetings, greetings Shravya, many greetings. Wish you happy Akkayya birthday. Okay, God bless you. చక్కని తల్లి నువ్వురా, మీరు కూడా హలో, మీరు పెట్టండి, కట్ చేసి పెట్టు. రైట్, ప్రార్థన చేద్దాం. కత్తెర తెచ్చారా బేట? బాబుకు పేరు పెట్టాలి కదా. గాడ్ బ్లెస్ you బంగారం. Welcome to భూలోకం and welcome to Agape church. పాపకు పెద్దమ్మకి ఏం పెట్టారు? సేరా. వా, రాజకుమారి అనమాట సేరా అంటే. S A R A, S A R A, S A కాదు, షారా. షారా లేదా అబ్రహాం భార్య షారా అంటే రాజకుమారి, దాన్ని ఇంగ్లీష్లో షారా షారా అంటారు. రెండు ఏలే, ఎస్ఏఆర్ఏ.
అవునా, మరి రాజకుమారి మరి వాళ్ళు చెప్తే మనం వినాలి. చక్కని రసగుల్లా అన్నందుకు వాడు సొల్లు కారుస్తారు వాడు. ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఏది వేర్ is ముందు పేరు పెట్టేద్దామా? స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నాయన ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, మహిమగల మా తండ్రి, కావ్య అండ్ సందీప్లను మీరు ఆశీర్వదించి ఇచ్చిన చక్కని బహుమానం, ముందు శారాన్ని ఇచ్చారు, మీకు స్తోత్రం. రెండోసారి చక్కని బహుమానం ఇచ్చారు తండ్రి. బాబుకు బాబుని బట్టి మేము స్తుతిస్తున్నాం. మరి కంప్లీట్ ఫ్యామిలీగా ఒక కుమారుడు కుమార్తె ఇద్దరిని కలిగిన కంప్లీట్ ఫ్యామిలీగా చేశారు, నీకు స్తోత్రం. బాబును మీరు ఆశీర్వదించండి. పేరు పెట్టుచుండగా మీరు ఈ పేరును సార్థకం చేయండి. ఈ పేరుకు తగిన వాడుగా ఎదుగుటకు సహాయం చేయండి. సమాజంలో ఒక గొప్ప వ్యక్తి పేరుగా ఇది ప్రఖ్యాతిగాంచుటకు.